హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈ వర్షం పడితేనే ఉందండి. అసలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఇంకా ఇంకా తగ్గలేదన్నమాట. టైం అయితే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, టైం అయితే 1 గంట అవుతుంది. ఇప్పటి వరకు కూడా తగ్గలేదు చూసారా? అసలు ఎలా ఉందంటే వాతావరణం అలా కూల్గా ఉంది. అసలు లేవాలనిపించలేదు. చక్కగా ఇంకా దుప్పటి కప్పుకొని చక్కగా పడుకోవాలనిపించింది. కానీ కుదరదు కదా! ఇంకా లక్కీగా ఏంటంటే ఈరోజైతే మా అమ్మాయికి అయితే కాలేజ్ లేదు, సెలవు ఇస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అమ్మయ్య అనుకున్నాను ఇంక నేను. ఇంకా అయినా పడుకోవడానికి ఉండదు కదా! ఈయనైతే డ్యూటీకి వెళ్తారు. ఇంకా ఆయన కోసం ఇంకా టిఫిన్ అది రెడీ చేయాలి కదా! అందుకోసం అయితే ఇంకా లేచి ఇంకా నిన్నటి ఇడ్లీ పిండి ఉండిపోయింది కదా! ఇంకా ఒకరోజు ఇడ్లీ వేసేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా మినపట్టు అంటారు కదా, మినపట్టు అయితే వేసేసాను. మిగతా పిండి అంతా మొత్తం అంతా ఒక అట్టు కింద అయితే వేసేసాను అనమాట. భలే బాగుంటుంది ఇది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇలా వేసుకుని ఇంకా అది తిప్పలేను కదా నేను, అందుకని చెప్పి ఒక ప్లేట్లో అయితే ఇలా వేసేసుకుని ఆ ప్లేట్ అయితే ఇంకా మళ్ళీ ఆ తవ్వ మీద ఇలా వేసేసాను అనమాట. అంటే నేను వేయడం చూపించలేదు, ఇది వస్తుందా రాదా అనేసి అనుకున్నాను, కానీ చక్కగా దానిపైన వేసేయడం చాలా ఈజీగా వచ్చింది. ఇంకెందుకులే మళ్ళీ వీడియోలో అని చెప్పి తీయలేదన్నమాట. చాలా బాగా వచ్చింది. అంటే రెండో వైపుకి భలే తిప్పేశాను, బరువుగా ఉన్నా కూడా ప్లేట్తో తిప్పేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరి చట్నీ ఏంటంటే పండు మిరపకాయలతో చేశాను అనమాట. బాగుంటుంది అలాగా పండు మిరపకాయలు అంటే పచ్చిమిర్చి బదులు పండు మిరపకాయలు వేసేసుకుంటే భలే ఇలా కలర్ఫుల్గా వచ్చేస్తుంది చట్నీ వచ్చి. కొంచెం లైట్ రెడ్ కలర్ వచ్చింది కదా, భలే బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇలాగైతే సింపుల్గా అయితే ప్రొద్దుట ఇంక అందరికీ కలిపి ఒకటే ఒక మినపట్టు వేసేసానండి. అప్పుడప్పుడు ఇలాగ ఒక్క మినపట్టు వేసుకుంటే కొంచెం పని తక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా దాన్ని అలా సిమ్లో పెట్టేసి ఇంకా అలా మూత పెట్టేసామంటే ఇంకా చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. కొంచెం టైం తీసుకుంటుంది, అయినా కూడా పర్వాలేదు. మనం లేచి లేవంగానే ఇలా అట్టు వేసేసి మిగతా పనులు చేసుకున్నాం అనుకో, అక్కడ అదే అవుతుంది, ఇంక ఇక్కడ పనులు కూడా అవుతుంది. నేను అలానే చేశాను. ఇంక ఇది వేసేసిన తర్వాత ఇంకా కాఫీ తాగేసి ఇంకా అలా మిగతా పనులు అలా చేసుకుంటున్నప్పటికీ ఇది అయిపోయింది అన్నమాట. ఇంక ఇక్కడ తాలింపు కూడా అయిపోయింది చూసారా చట్నీకి. ఇంక ఇలా అయితే సింపుల్గా అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మినపట్టు అప్పుడప్పుడు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంటే ఇడ్లీ ఒకరోజు ఎలాగే వేసుకుంటాం కదా, ఇంకా మరుసటి రోజు ఇలాగ అట్టేసుకుంటే బాగుంటుంది. కొంచెం టిఫిన్ కూడా మారినట్టు కూడా ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంకా మా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వాటాలు వేస్తున్నాను. అంటే నలుగురికి 4 భాగాలు కట్ చేస్తున్నాను అనమాట ఇది. ఇంకా అలా ఒక్క చిన్న పీస్ వేసుకుని తింటే కడుపు నిండుగా బాగుంటుందండి. చాలా పెద్దగా వచ్చింది చూసారా, లావుగాని. ఇంకా పిజ్జా కట్టర్ ఉంటే దాంతో కట్ చేస్తున్నాను. అంత కటింగ్ అంత సరిగా రాకపోయినా పర్వాలేదులే, ఎలా అన్నా తినేయచ్చులే. ఎలాగ మనం అవన్నీ ముక్కలు ఇలాగ ఇరుచుకునే కదా, విరుచుకుని తింటాం కదా.
ఇంక ఇక్కడైతే ఏదోలా ఒక ప్రయోగం అయితే చేసేసి ఇంకా కట్ చేసేసాను. ఇంక ఈయనకైతే టిఫిన్ పెట్టేసాను. అలా ఒక్క పీస్ వేస్తే సరిపోతుంది, కడుపు ఫుల్గా ఉంటుంది. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలైతే మినపట్టు వద్దు అనేసి అన్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం అంటే కొంచెం దోసపిండి ఉంటే ఇందులో వేసేసి బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా అందులోనే కొంచెం మైదా వేసేసి ఇంకా బజ్జీలు వేసేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంకా బజ్జీలు అయితే ఇంకా అది కలిపేసి ఒక అరగంట ముందే కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం మైదా వేసేసి కలిపి పెట్టుకున్నాను. అంతే, అంత పిండి ఉందండి. అసలు ఈ పిండితో అసలు టిఫిన్ అవుతుందా అని అనుకుంటారు, కానీ అవుతుందండి. నేను వేస్తాను చూడండి, చిన్న చిన్నగా భలే ముద్దు ముద్దుగా వేసేస్తాను. ఎంత తక్కువ ఉన్నా దాంతో ఏదో ఒకటి తయారు చేసేస్తానండి నేను, వేస్ట్ చేయకుండా. ఇంక ఇక్కడైతే ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా మా అబ్బాయిని అయితే వీడియో తీయమంటున్నాను, వాడు రకరకాలుగా తీస్తున్నాడు. మీరు అర్థం చేసుకోవాలి వీడియో ఏంటి వేళ ఇలా ఉంది అని. బాగా వచ్చిందనుకోండి నేను తీసినట్టు, బాగా రాలేదనుకోండి వాడు తీసినట్టు, మీరు అర్థం చేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అన్ని చిన్న చిన్నగా వేసేస్తున్నాను. చూసారా ఎంత చిన్నగా వేస్తున్నానో. ఈ బయట వర్షం పడుతుంది, ఇలా బజ్జీలు తింటే ఎంత బాగుంటుంది కదా. కానీ ఈ బజ్జీలు వచ్చేసి ఎవరికి సరిపోతాయి చెప్పండి. మేము మినపట్టు వేసుకున్నాం కానీ నాకు కూడా బజ్జీలు అంటే చాలా ఇష్టం. కానీ అవి పిల్లలకే సరిపోవు, ఇంకా నేనేం తింటాను. ఇంక ఇక్కడైతే బజ్జీలు అయితే వేసేస్తున్నాను. భలే పొంగుతున్నాయి చూసారా, బాగుంటుందండి. దోసపిండిలో కొంచెం అంటే కొంచెం మైదా వేసి, అప్పుడప్పుడే కదా తినేయచ్చులేండి, కొంచెం మైదా వేసేసి ఇలాగ వేసేసుకుంటే చిన్న చిన్న బజ్జీల కింద చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆ చట్నీకి వచ్చి ఇంక ఇవి చాలా బాగున్నాయన్నమాట. ఇలా అయితే ఒక ప్లేట్ బజ్జీ అంటారు కదా, అలా ఒక ప్లేట్ బజ్జీ అయితే తయారైపోయిందండి. ఈ కొంచెం పిండితో ఎలాగైతే వేసేసాను. ఇంకా వాళ్ళిద్దరికైతే టిఫిన్ భలే సరిపోయింది. ఇంకా మినపట్టు వచ్చి నేను తిన్నాను. ఇంకా అంటే ఇంకా ఉండిపోయింది కదా, అమ్మ వాళ్ళకి కూడా పంపించాను. బాగుంటుంది కదా టేస్ట్, వాళ్ళకి కూడా పంపించాను అనమాట నేను. ఈ బజ్జీలు వచ్చేసి ఇంక పిల్లలు తిన్నారు. ఇంక ఇక్కడైతే భలే వేగిపోయినాయి. కొంచెం అలా గరిటెతో కొంచెం రౌండ్ రౌండ్గా తిప్పేస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలైతే భలే హ్యాపీ ఫీల్ అయిపోయారు, ఎందుకంటే బయట వర్షం పడుతుంది. ఇలాంటి టైంలో కొంచెం బజ్జీలు వాళ్ళకి నచ్చుతాయి కదా. ఇంకా అలాగే కరెక్ట్గా నేను కూడా అలాగే చేశానేమో, ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయారు. అంటే వాళ్ళు ఏదన్నా ఇంకా కాలేజ్ లేదనుకో, ఇంట్లో ఉన్నారనుకో, ఖచ్చితంగా బయట నుంచి ఏ టిఫినో తెచ్చుకుంటారు, వద్దన్నా వినరు. ఇంకా సరేలే, ఇంక నేను కూడా ఇంకా సరే తెచ్చుకొనిలే, ఇంకా అప్పుడప్పుడే కదా, ఇంకా వద్దనకూడదని చెప్పేసి వదిలేస్తాను నేను. కానీ ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వాళ్ళకి బయటికి వెళ్ళడానికి లేదు, ఏమీ లేదు. మరి ఇంట్లోనే బజ్జీలు దొరికేసినాయి చక్కగా, మరి హ్యాపీ కదా, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా అమ్మాయి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది, దానికి ఇష్టం బజ్జీలు అంటే. ఇంక ఇక్కడైతే అయిపోయినాయి, మంచి కలర్ అయితే వచ్చేసినాయి చూసారా. ఇలాగా కొంచెం దోస పిండితో చేసినవి భలే కలర్ వస్తాయండి, బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఒక ప్లేట్ బజ్జీ రెడీ అయిపోయింది ఇక్కడ చూసారా.
ఇంక పిల్లలకైతే ఇంక ఇచ్చేసాను. ఇంక వాళ్ళిద్దరు తినేసారు. అంటే ఇది నేను ఫస్టు వేసినవి తీసేసాను. మళ్ళీ కొంచెం వచ్చినాయి. ఇంకొక 5, 6 వచ్చినాయి మాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఇంకా నేను చూసారా, నేనైతే అందులో ఉన్న 2 చిన్నవి మాత్రం తీసుకున్నాను. మరి నేను వేసాను కదా, నాకు కూడా నోరు ఊరుతుంది. అందుకని చెప్పేసి నేను ఒక 2 తీసుకున్నాను. ఎందుకంటే ఇంక నేను తినడానికి మళ్ళీ వాళ్ళకి సరిపోవు కదా! అందుకని టేస్ట్ కోసం అని చెప్పి అందులో ఏవైతే బాగా చిన్నగా ఎక్కడ ఉన్నాయని చూసి చిన్నవి తీసుకుని అయితే నేను తీసుకుని టేస్ట్ చేశాను. చూసారా, మీకు ఆ వీడియోలో తెలుస్తుందా సౌండ్ భలే క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. ఇంకా తర్వాత టిఫిన్ తినేసిన తర్వాత ఉంటాయి కదా ఇంకా మిగతా పనులు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక డస్ట్‌బిన్ అంతా శుభ్రంగా కడిగి తెచ్చేసుకొని ఇంకా దానికైతే కవర్ అన్నీ వేసేసి ఇంక రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా వేసేసాను. ఇదేంటి బయట వర్షం పడుతుంది, ఏంటి బట్టలు వేసి ఎక్కడ ఎండబెడతావు అక్క అనుకుంటున్నారా? ఎక్కడన్నా ఎండబెట్టేయాలండి. ఎందుకంటే ఇంకా బట్టలు ఇక్కడ ఏంటంటే ఏమంటారు, పర్వతాల్లో నిండిపోతూ ఉంటుందన్నమాట. ఇంక వెయ్యకపోతే ఇంక ప్లేస్ ఉండదన్నమాట. ఇంక మనకి ఆ బట్టలు మాసిపోయిన బట్టలు అన్నీ ఓ పక్కన వేసేస్తారు. అవి చూస్తే ఇంక నిద్ర పట్టదు. ఇంక ఉతికేసి ఏం చేశానంటే రూమ్‌లోనే ఒక దండం అయితే కట్టేసుకుని ఉంచుకున్నానండి రెడీగా. ఇంక వర్షాకాలం కదా, ఎక్కడో చోట దండం కట్టుకుని ఉంచుకోవాలి. ఇంక అక్కడైతే ఇంక వేసేసి ఇంక ఫ్యాన్ వేసేసాను. ఇంకెప్పుడు ఎప్పుడు కదా, ఇక్కడ సోఫా సెట్ నిన్న మొన్న తీసేసానండి. ఇంక అది కూడా ఉతికేసాను. ఈ సోఫా సెట్ ఏంటంటే ఇది ఒక్కటే మా సోఫా సెట్‌కి బాగా సెట్ అవుతుంది అన్నమాట. ఇంకోటి ఉంది, అది వేస్తుంటే ఏంటంటే అది కొంచెం చిన్నది అయిపోయిందో ఏంటో తెలియదు, ఎందుకో సెట్ అవ్వట్లేదు అది. ఇంక ఇదే ఉతికి ఇదే ఉతికేస్తున్నాను. ఎందుకంటే సోఫా సెట్లో ఒక 4, 5 పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా దాంట్లకే సరిపోతాయి ఇంక ఇల్లు అనేది. అందుకని చెప్పి ఒక రెండే రెండు పెట్టుకున్నాను అనమాట. ఒకటి ఉతికితే ఒకటి వేసేలాగా అలా పెట్టుకున్నాను. అది కాస్త కొంచెం ఎందుకో సెట్ అవ్వట్లేదు. ఇంక ఇదే ఉతికి ఇదే ఉతికి వేస్తాను అనమాట. ఎందుకంటే మన బట్టలకే ప్లేస్ లేదు కదా, ఇంకా బెడ్షీట్లు పొలవమంట తీసుకుని సోఫా సెట్లు పొలవమంట తీసుకుంటే ఇంకా అవ్వదని చెప్పేసి రెండే రెండు జతలు పెట్టుకున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక వంటగదిలోకి వచ్చేసానండి. ఈరోజు వంట వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేసేసి ఇంకా పప్పు టమాటా వండేద్దామని అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో కొంచెం ఉండిపోయినాయి కదా చిక్కుడుకాయలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకో చిన్న కడాయి పెట్టేసుకుని ఇంత ప్రొద్దుట బజ్జీలు వేసాను కదా, అందే ఆయిల్ కొంచెం తీసేసి కొంచెం ఆయిల్ ఉంచేసాను. ఇప్పుడు అందులోనే కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసి కొంచెం ఉల్లిపాయలు వేసేసి పసుపు, ఉప్పు వేసేసి ఇలా వేయించేసుకోవాలి. ఇంకా చిక్కుడుకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అది ఉప్పు నీటిలో వేసేసి ఉంచుకున్నాను అనమాట నేను. ఇప్పుడు అవి కూడా ఇక్కడ వేసేయాలి. చిక్కుడుకాయలు ఇలా తాలింపు పెట్టేసి ఓ పక్కన పెట్టేసామనుకోండి, అది అక్కడక్కడ మగ్గుతూ ఉంటుంది. ఇక్కడ మనం పప్పు టమాటా వండేసమాట. అలా అదే పప్పు టమాటా వండి చిక్కుడుకాయ వండామంటే బోల్డు టైం వేస్ట్ అవుతుంది. ఇంకా మన టైం కలిసి రావాలంటే ఇంకా చిక్కుడుకాయని తాలింపు పెట్టేసి ఓ పక్కన పెట్టేయాలి. దానికి బాగా బోల్డు టైం పడుతుంది కదా, అందుకని సిమ్లో పెట్టేసి ఇంకో పక్కన పెట్టేయాలి. అందుకని నేను ముందుగా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడైతే తాలింపు పెట్టేసాను. ఇంకా పసుపు ఉప్పు వేసేసి వేస్తానంటే ఇంకా చక్కగా మగ్గిపోతాయి. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు.
ఇంకా మనకి దీంతో పని లేదన్నమాట. ఓ పక్కనైతే పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇదో పక్కన పెట్టేసామంటే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు టమాటా తాలింపు పెట్టేస్తాను. ఇంకా అది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే నేను అన్నీ తాలింపు పెట్టేసి పెట్టేస్తాను. ఇవంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తానంటే కొత్త కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా ఛానల్, అందుకోసం వాళ్ళ కోసం కూడా నేను మళ్ళీ చెప్పేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చి ఇంకొక కుక్కర్ పెట్టేసుకుని ఇంకా పప్పు టమాటా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇదేంటక్క ముందు తాలింపు పెట్టేస్తున్నావు అంటే అదే చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆవాలు, జీలకర్ర ఇంక ఇవన్నీ వేసేసుకుని తాలింపు మనం ఎలా పెట్టుకుంటాం పప్పు టమాటా కోసం అలాగ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ ఇంక ఇవన్నీ వేసుకుని అయితే తాలింపు పెట్టేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం పెద్ద ఉల్లిపాయలు 2 వేసుకోండి. ఎందుకంటే పప్పు టమాటాకి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక వీడియో తీస్తున్నాను, కొంచెం నాకు కొంచెం ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చూస్తే కొంచెం మబ్బుగా వచ్చిందండి. నేనే చూసుకోలేదు, ఫోను ఆవిరి పట్టేసిందా ఏంటో తెలియదు, సరిగా డల్గా ఉంది కదా. ప్లీజ్ అండి ఏమనుకోద్దు, నేను చూసుకోలేదు. ఎందుకంటే మనం అక్కడ స్టాండ్ పెట్టేసి ఇంకా అన్నీ వంట చేసేస్తూ ఉంటాను కదా, వీడియో చక్కగా అవుతుంది అని అనుకుంటాను. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే నాకు తెలుస్తుంది అయ్యో సరిగా రాలేదా అని. ఇంక దాన్ని మనం ఏం చేయలేం కదా. అంటే ఇక్కడ పెట్టేసి నేను చేస్తాను, ఇదంతా ఆవిరి కొంచెం ఎలాగన్నా ఫోన్కి పట్టేస్తుంది, అందుకే రావట్లేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా అన్నీ తాలింపు వేసేసుకున్నాం కదా, ఇంకా పసుపు ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా తాలింపు పెట్టుకుంటేనే బెటర్, ఎందుకంటే పప్పు పొంగిపోతుంది మామూలుగా పెడుతుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇంగువ తప్పకుండా వేసుకుంటేనే మంచిదండి, కడుపు ఉబ్బరం అలాంటివి ఏమీ లేకుండా బాగుంటుంది. అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకోవాలి. నేను పెద్ద టమాటాలు అయితే ఒక 3 అయితే వేస్తున్నాను. ఈరోజు అసలు ఏంటంటే ఇంకా పప్పు గోంగూర అలా వండుదాం అనుకున్నాం. మేము ఎప్పుడు మా ఇంట్లో శనివారం మేము అందరం ఇంతేనండి, ఇలాగే పప్పు అలా వండుకుంటాము. మీరు మరి మీ ఇంట్లో కూడా మీరు ఇంతేనా? మా చెల్లిని అడిగితే మా చెల్లి పప్పు టమాటా వండానని చెప్పింది. అమ్మని అడిగితే పప్పు గోంగూర వండానని చెప్పింది. నేను పప్పు టమాటా వండుతున్నాను, ఎందుకంటే చూసాను మార్నింగ్ ఏమన్నా గోంగూర తోటకూర అలాంటివి వస్తాయేమో వండుదామని, ఏమీ రాలేదు. కానీ ఎప్పుడు శనివారం మా ఇంట్లో ఇవే వండుకుంటామండి. మిగతా టైంలో ఎన్వి చేసినా కూడా శనివారం మా చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట, ఇలా పప్పు వండుకోవడం, ఫ్రై ఏదైనా పెట్టుకోవడం. ఇంకా మా అందరి ఇంట్లోనే ఇదే ఉంటుంది. ఇక్కడ నేను కందిపప్పు ఏంటంటే ఇంకా శుభ్రంగా కడిగేసి మంచినీటిలో నానబెట్టేసుకుని అయితే ఉంచుకున్నాను. ఎప్పుడు మనం ఇలా కుక్కర్లో డైరెక్ట్గా మనం తాలింపు పెట్టుకుని వండుకోవాలనుకున్నప్పుడు ఇలా కందిపప్పు కొంచెం కొంచెం సేపు నానబెట్టుకోండి. ఒక గంట ముందే నానబెట్టేసుకుని ఉంచుకోండి. అలా అయితే భలే ఉడుకుతుంది.
ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళైతే వేసేసాను. మనకు కారం తినేదాన్ని బట్టి కూడా కారం వేసుకోండి. ఇందాక ఫ్రై చేసినప్పుడు నేను చెప్పానో లేదో అని మళ్ళీ చెప్తున్నాను. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది కదా, మరీ గట్టిగా ఉంటే బాగోదు. ఇంకా అందులో వచ్చేసి కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. మాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి అయితే వచ్చింది నన్ను చూడ్డానికి. అంటే వీడియోలో చూసి బాగోలేదు అని నేను చెప్పాను కదా, నన్ను చూడ్డానికి అయితే వచ్చింది. ఇంకా తనతో మాట్లాడుతూ మధ్య మధ్యలో వచ్చి ఇంకా ఈ పప్పు అయితే వండుతున్నాను. ఇంక ఇది సగంలో ఉండిపోయింది కదా, కూర్చోమ్మా వస్తాను కాసేపు మాట్లాడేసిన తర్వాత మళ్ళీ కూర్చో నేను వస్తానని చెప్పేసి ఇంక ఈ పప్పు అయితే తాలింపు పెట్టేసి ఇంకా <clears throat> మూత పెట్టేసి వెళ్ళి ఇంక తనతో మాట్లాడాను. చిక్కుడుకాయలు చూసారా అసలు ఎంత బాగా మగ్గిపోయినాయో, దానికి ఏం కదపకుండా అలా ఉంచేస్తే సిమ్లో పెట్టేసి చక్కగా మగ్గిపోతాయండి. ఇక్కడైతే పప్పు తాలింపు పెట్టేసాను కదా, ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇది విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్లు వేయించామంటే ఇది సరిపోతుంది. ఇంకా అక్కడైతే చిక్కుడుకాయ చూసారా ఎంత బాగా అయిపోయింది. ఇప్పుడు అందులో కారం వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. చాలా వీడియోలో చెప్పాను కదా, నాకులాగా మీకు కూడా ఇష్టమా లేదో ఒకసారి కామెంట్ పెట్టండి. ఇంకా కారం అయితే కూరకు సరిపడా కారం వేసేసి అది కూడా బాగా ఫ్రై చేసేయాలి. ఎక్కడ పచ్చివాసన లేకుండా చక్కగా ఫ్రై చేసేయాలి. మీ ఇంట్లోనే ఇంతేనండి, శనివారం ఇలా పప్పు అలా వండుకుంటారా, ఏదైనా ఫ్రై వండుకుంటారా కామెంట్ పెట్టండి. ఇంకెక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెక్కడ కుక్కర్ మూత అయితే తీసేసాను, 5 విజిల్ వేస్తుంది కదా. చూసారా నాకైతే ఇంత కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది, ఇది కాసేపటి గట్టి పడిపోతుంది. ఇంత పలచగా ఉంటుందా పప్పు టమాటా అంటే అది కాసేపటి గట్టి పడిపోద్ది అన్నమాట. కొంచెం కలుపుకొని తినేలా ఫ్రీగా ఉండాలి, కొంచెం గట్టిగా ఉంటే బాగోదు. ఇక్కడ ఫ్రై కూడా అయిపోయింది చూసారు ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్ కదండి చిక్కుడుకాయ వచ్చేసి. ఇంకొకసారి చూసేయండి, మా లంచ్ అయితే రెడీ అయిపోయింది, పప్పు టమాటా. నాకైతే నోరు ఊరిపోతుంది, చేస్తున్నప్పుడే నాకు నోరు ఊరిపోతుంది. బాగుంటుందండి ఇలాగా పప్పు టమాటా వండుకుని ఏదైనా ఫ్రై పక్కన అప్పడాలు ఇలా వేయించుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంకైతే అప్పడాలు అయితే వేయించలేదు. ఇంకా నైట్ అయితే ఇంకా అప్పుడు ఏదైనా ఫ్రై మళ్ళీ ఇంకా చేసుకోవాలి. కూరలు సరిపోతే సరిపోతే, లేకపోతే లేదు. ఈరోజు అంటే తమ్ముడు పుట్టినరోజు, ఇంకా వాడైతే పార్టీ ఇస్తున్నాడు అనమాట పిల్లలందరికీ. మేమైతే ఇది సింపుల్గా వండేసుకున్నాం. ఇంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ.